నీ అక్క గుడుగుతుందంగా ఏ అంత గట్టి కుడతావు? నీ అక్క గుడుగుతుందంగా ఏ అంత గట్టి కుడతావు?
ఏమిరా భక్త అంత మాట అంటున్నావు నన్ను? ఈ ఆత్మ ఎక్కడున్నా ఈ ముగ్గులకు పోవాలి. అమరీష్ పురి లాగా నేను పానీపూరి స్వామిని.
స్వామి పానీపూరి స్వామి, పానీపూరి స్వామి.
ఆత్మరావుడు నువ్వు వచ్చేవరా కొడకా?
ఏంది స్వామి అంత గట్టి గడిచినారు, ఉచ్చలు ఉన్నాయి నాకు. స్వామి పానీపూరి స్వామి, ఏం స్వామి అంత గట్టి గడిచినావు?
మేము యోగాలో ఉన్నాము.
స్వామి చిన్న సమస్య వచ్చింది స్వామి, దాన్ని తీర్చాలి స్వామి.
చెప్పు భక్త.
స్వామి ఏం లేదు స్వామి, rottegadu అని ఒక పిల్లగాడు మా దగ్గరికి వచ్చినాడు స్వామి. comedy చేస్తామని చెప్పి జనాలకు మాట ఇచ్చినావా, వాడు రోజా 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 అని కలవరించాడు. ఆ రోజా యాడుందో మేము స్కెచ్ చంద్ర దగ్గర వినాం కనపరాలే, కోటరపటం దగ్గర వినాం కనపరాలే, పోలీస్ దగ్గర వినాం కనపరాలే. ఆత్మ ఏమో అది, నువ్వేమన్నా పిలిచి ముగ్గులో కూర్చోపెడతావా స్వామి?
నేను చేస్తాను భక్త, నేనున్నా.
వాడు రాలే స్వామి, వాడు వాడు వచ్చేదానికి ఏమన్నా మంత్రం ఉంటే చెప్పు స్వామి.
ఓ బూమ్ బజూకా! ఈ ఇబు తీసుకుపోయి వాడిని మగన చల్లు. వాడు ఎక్కడున్నా కూడా ఈ ముగ్గులకు వచ్చి పడాల్సిందే.
వాడా స్వామి?
అవును,
కాదు స్వామి, నువ్వు నెత్తి మీద చేయి పెడతానే నాకేదో వైబ్రేషన్స్ స్టార్ట్ అయినాయి. ఏంది స్వామి ఇది? ఏం స్వామి నీ చేయి తగులుతానే నాకు టెంపర్ లేదు స్వామి.
అంతే సమయం మేము యోగులం.
యోగులా స్వామి సెలవు స్వామి, వాడిని పిలుచుకోవచ్చా స్వామి?
ఇల్లు.
ఓం భీం bazooka.
<laughs> No, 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 no. <laughs>
ఎక్కడ తెచ్చావు నా కొడుక నువ్వు?
ఏంది
ఇటు చూడు, సంటి పిల్లల మధ్య ఏడుస్తున్నాడు.
ఇడు స్వామి దగ్గరికి రానన్నాడు కదా, అడిగి మంత్రం చదివించుకొని వచ్చిన.
రా రాను రాడు. ఏమంటావు?
ఇది పౌడర్ ఉంది కదా, ఇది విభూది, ఓం భీం బజూకా అని మంచిగా చల్లితే యాడున్నా ఉరుకుతాడంట వాడు.
ఓం భీం, ఓం భీం బసూకా సులురా.
బజూకా ఇద్దరు ఇద్దరు ఒకటి సరదాల. ఓం భీం బజూకా.
భీం బసూకా.
రాకపోతే చస్తావు.
నువ్వు నన్నేం చెయ్యలేవురా.
సైలెంట్ అయిపోయాడు.
ఇసిపెట్టు ఇసిపెట్టు, ఎక్కింది రే, ముప్పు ఎక్కింది.
అరుంధతి, నీ ఊపిరి తీస్తా.
నువ్వు సమాధిలోంచి బయటకు రాలేవురా.
వస్తా, వస్తా,
రానివ్వను, రానివ్వను.
పశుపతి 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 అఘోరాధిపతి.
రే
స్వామి పూజ. ఓరి నీ అక్క గుండు గుద్దందంగా ఇంతగా నా దింగేది భరతో. ఓరి నీ అక్క గుండు గుద్దందంగా ఇంతగా నా దింగేది భరతో. పూజ చాలండి.
ఓం భీం బజూకా, ఈ నా ఆత్మ శాంతించు కాక.
ఒరే గుండుగా, నా లవర్ శాంతి కదరా. రోజారా గుండుగా, నా లవర్ శాంతి కదరా. రోజారా గుండుగా.
రే యోగుల మీదే నువ్వు మాట్లాడతావురా?
ఎంగుత్తా
అమ్మ బాబాయ్,
ఉంటుంది. లే నేను గుత్తా నా మీద నా దెంగేది. లే నేను గుత్తా నా మీద నా దెంగేది. రోజా తెప్పించావు నేనుంటే ఈ యొక్క గుండుగా.
రే ఈ యోగులను సాధించావురా నువ్వు?
మెడల్ మెడల్ సాధిస్తే పండుకుంటావు, మెడల్ మెడల్ సాధిస్తే పండుకుంటావు.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఛే హో, ఎన్నిసార్లు పెడతావు బొట్లు?
ఓం భీం బజూకా, ఓం భీం బజూకా,
ఎంత గుండు గుండుకు నలుగేట్లు, ఎంత గుండు గుండుకు నలుగేట్లు. చే ఉజ్జాయ్ తులకాయ కొట్టేది దంత కొట్టు, నువ్వు బతుకుతా సుచ్చా. గుండుగా గుండుగా
హే ఓం భీం బజూకా.
మళ్ళా కొట్టు. నేను గుత్త గుండు గుండుకు, నేను గుత్త గుండు గుండుకు.
రే మా స్వాముడు మేము, మమ్మల్ని ఆశిస్తావా? ఓం భీం బజూకా.
నీ గుండుగా
అమ్మ బాబాయ్.
రే ఈ ఆత్మ శాంతించు కాక.
గుండు గుండుకు. నేను నువ్వు ఇంకా శాంతి శాంతి అంటే దెంగుతూ గుండు మీద. నేను నువ్వు ఇంకా శాంతి శాంతి అంటే దెంగుతూ గుండు మీద.
రే కూర్చో, ఈ ఆత్మ శాంతించు కాక. రేయ్ నీ ఆత్మ శాంతించు కాక. చెట్టుకున్న దయ్యం నాకేం భయం. అరుంధతి కాంతార కాంచన ఆవాహయామి ఆవాహయామి.
ఒరే గుండుగా మళ్ళా కొడతావా? తెంగుతా తెంగుతా. కాల్చిన గీచలు లాగెందుకు రా? నా రోజా నాకు కావాలి గుండుగా.
ఓం భీం బజూకా.
మళ్ళా కొట్ట తెంగుతా గుండుగా.
అమ్మా అరే అరే కొంచెం స్వామి మీద దిముతా గిమ్ముతా అంటాడు.
గుండుగా. ఏమిరా వీళ్ళకి? ఏం చేశారా గుండుగా?
ఆహా అట్టా.
ఏం చేశారా గుండుగా?
అరే అరే అంత పౌరుపులు స్వామి ఇంత స్వామి.
ఈ గుండుగాడు పవర్ఫుల్ నా కొడుకా, ఈ గుండుగాడు పవర్ఫుల్ నా కొడుకా.
ఒరే నీ రోజా కావాలా వద్దారా రొట్టె?
కావాలా
ఫస్ట్ నోరు మూయి. ఏమనుకుంటున్నారు నువ్వు స్వామి దగ్గర?
స్వామి? కాదు స్వామి, స్వామి
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
స్వామి వద్దులే స్వామి, స్వామి వద్దులే స్వామి.
ఏరా ఏరా
మనసల్లారేనా
ఏరా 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 మేము పచ్చళ్ళు స్వామి ఏడ్చున్నాడు.
కాదురా కాదురా.
మేమ్మ మేమ్మ
ఓం భీం భీం.
ఉడుము కాడొచ్చాదినా, ఉడుము కాడొచ్చాదినా, ఉడుము
స్వామి నవ్వి చేశాడు స్వామి, స్వామి నవ్వి చేశాడు స్వామి.
ఉడుము కానొచ్చాదినా కప్పుకోమన్నా, ఉడుము కానొచ్చాదినా కప్పుకోమన్నా.
రే తిరుత పరిగాలదురే స్వామి భక్త, రే తిరుత పరిగాలదురే స్వామి భక్త.
ఏ నీకు రోజా కావాలా
అదేనా నా బాధ ఇప్పుడు దాకా, అదేనా నా బాధ ఇప్పుడు దాకా.
స్వామి పూజకు వచ్చినా ఉడువు ఎందుకు బయట పెడతావు స్వామి? పూజకు వచ్చినా ఉడువు ఎందుకు బయట పెడతావు స్వామి?
స్వామి? ఒక్క నిమిషం స్వామి, వాడిని గట్టి కొడితే గనా
కొంచెం బాధగా ఉంది స్వామి, కొంచెం బాధగా ఉంది స్వామి.
సుడాకురా తలకాయ చూడు, సుడాకురా తలకాయ చూడు.
వానికి బ్రెయిన్ చుచోరి అని ఒక రోగం ఉంది స్వామి. నువ్వు గట్టి కొట్టినావంటే
శివులోంచి రక్తం వచ్చి చచ్చిపోతాడయ్యా, శివులోంచి రక్తం వచ్చి చచ్చిపోతాడయ్యా.
పోతాడు స్వామి. వాని రోజా ఎక్కడుందో ఒకసారి భూలోకంలో ఉందా, మధ్యలోకంలో ఉందా, కింద లోకంలో ఉందా చూడు స్వామి, చూడు స్వామి.
ఎంగిల్ మూసే స్వామి, ఎంగిల్ మూసే స్వామి.
ఓం భీం బజూకా, ఓం భీం బజూకా. ఈ నిమ్మకాయ వన్ నోట్లో పెడతా. ఇది పుల్లగా ఉంటే వన్ రోజా లేనట్టు, ఇది పుల్లగా ఉంటే వన్ రోజా లేనట్టు.
నములురా నములురా నములు. ఎరా ఎట్టుందిరా?
పుల్లగా చేయొచ్చు. పుల్లగుంటదు, పుల్లగుంటదు గుండుగా.
స్వామిని గుండు కట్టి రోజు ఎట్టు వచ్చా
మన పుల్ల ఒకటి తీ ఉంటది, పుల్ల ఒకటి తీ ఉంటది.
నేను అడుగుతాలే స్వామి, నిమ్మకాయ పుల్లం కూడా కూడా తీపెట్టుంటావు స్వామి నువ్వు కామెడీ కాకపోతే. నిమ్మకాయ పుల్లం కూడా కూడా తీపెట్టుంటావు స్వామి నువ్వు కామెడీ కాకపోతే.
లేదు భక్త, ఈయన రోజా ఆకాశంలో లేదు, భూములు లేదు, మధ్యలో లేదు, ఒక సుడిగుండంలో కొట్టుకుపోయింది భక్త, ఒక సుడిగుండంలో కొట్టుకుపోయింది భక్త, ఒక సుడిగుండంలో కొట్టుకుపోయింది భక్త.
సుడిగుండలు కొట్టుకుపోయిందంట.
నువ్వు చూసావా గుండుగా?
నేను ఈ రోజు సుడిగుండలో కొట్టుకుపోయిందంట్రా. నేను ఈ రోజు సుడిగుండలో కొట్టుకుపోయిందంట్రా.